హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఇడ్లీలు చాలా మెత్తగా, సాఫ్ట్గా, టేస్టీగా రావాలంటే ఇడ్లీ పిండిని ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ తోలుపప్పు తీసుకుంటున్నానండి. మినపప్పు బ్లాక్ కలర్ ఉంటుంది కదా, ఆ పప్పు తీసుకుంటున్నాను. చాలామంది ఇడ్లీలు ఫాస్ట్గా అయిపోవాలి, ఈ పప్పు తీసుకుంటే ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుంది అనుకొని ఎక్కువ మినపగుళ్ళు అలాగే సాయిపప్పు వాడుతూ ఉంటారు కదండి. అవి నిల్వ ఉండటం కోసం పౌడర్స్, కెమికల్స్ కలుపుతారు. అవి హెల్త్కి అంత మంచిది కాదు. ఈ పప్పు కూడా చాలా ఫాస్ట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ మినపప్పుని తోలుపప్పు ఒక ఆరు గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇది బాగా నానిన తర్వాత వాటర్లో మనం చేతిని గట్టిగా పప్పు నలుపుకుంటా బాగా నలిపిన తర్వాత మన వేళ్ళని ఈ విధంగా రౌండ్గా సర్కిల్లో తిప్పుతూ ఉంటే బ్లాక్ కలర్ పొట్టంతా పైకి తేలుతుందండి. ఈ విధంగా ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా రాదు అనుకున్న వాళ్ళు మనకి జాలిగిన్నె ఉంటుంది కదండి, ఆ జాలిగిన్నెని ఇలా పక్కకు పెట్టుకొని వాటర్ ఇట్లా కలుపుకుంటా వంపుకుంటూ ఉంటే బ్లాక్ కలర్ పొట్టంతా పైకి సపరేట్ అయిపోతుంది. చాలా ఫాస్ట్గా మనం క్లీన్ చేసేసుకోవచ్చు ఈ పప్పుని. ఎక్కువ సమయం కూడా పట్టదు. ఆరు గంటల ముందు నానబెట్టుకుంటే ఈ పప్పు మనం నానబెట్టుకొని యూస్ చేయటం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. సాయిగుళ్ళు పప్పు కన్నా ఈ పప్పుతో చాలా మెత్తగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. సాయిగుళ్ళు పప్పు కన్నా ఈ పప్పు చాలా చాలా మంచిది. ఈసారి మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా జాలిగిన్నెలోకి వడపోసేసుకుంటే తోలు సపరేట్ అయిపోతుంది. పై పైకి వాటర్ కలుపుకుంటా క్లీన్ చేసుకుంటే ఆ పప్పు కన్నా ఇది పిండి కూడా ఎక్కువ ఒదిగిస్తుందండి. అది మనం రెండు గ్లాసులు వేసుకుంటే ఎంత పప్పు వస్తుంది, ఇది మనకి ఒక గ్లాస్కి అంత పప్పు అయితే వస్తుంది. అంత తేడా ఉంటుంది. మీరు ఒకసారి చూడండి, చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. పొట్టు విధంగా సపరేట్ అయిపోతుంది. మనం అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కూడా పప్పుని అలాగా షింక్స్లో వాటిలో అడ్డం పడతాయి అనుకున్నా అలా సపరేట్ చేసుకొని ఒక కవర్లో వేసుకొని డస్ట్బిన్లో కూడా వేసేసుకోవచ్చు. ఈ విధంగా పిండి పప్పు కడిగేసుకున్న తర్వాత వెట్ గ్రైండర్లోకి వేసేసుకుంటున్నాను. గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో కూడా కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. పప్పు నలిగేలోపు ఇక్కడ నేను ఒక గ్లాసు మినపప్పుకి మూడు గ్లాసుల రవ్వ తీసుకున్నానండి. కొంచెం ఉప్పు వేసుకొని రవ్వ ఒకటికి నాలుగు సార్లు వాష్ చేసుకొని వాటర్ మొత్తం తీసేసుకొని రవ్వ గట్టిగా పిండి వేరే గిన్నెలోకి సపరేట్ చేసి వేసుకుంటున్నాను.
ఈ తోలుపప్పుకి రవ్వ కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి. సాయిపప్పు ఎక్కువ ఒదిగేదు, కానీ పప్పు బాగా ఒదిగిస్తుంది. అందుకని త్రీ త్రీ అండ్ హాఫ్ వేసుకున్నా పర్వాలేదు. వాటర్ ఏమి లేకుండా గట్టిగా పిండేసి వేసేసుకుంటున్నాను. చూడండి, పప్పు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సాఫ్ట్గా దూదిలాగా ఉంది చూడండి. నలుగుతున్నప్పుడే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే మెత్తగా నలిగిపోతుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఈ విధంగా పిండి తీసేసుకొని రవ్వని పిండిని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా పిండి ప్రిపేర్ చేసుకొని ఒక నైట్ మనం మూత పెట్టేసి ఉంచేసుకుంటే నాకు గిన్నెకి ఇక్కడ వరకు వచ్చింది చూడండి. నేను పిండి రుబ్బుకున్న తర్వాత మూత పెట్టి పక్కా పెట్టేసుకోవాలి. మార్నింగ్ కల్లా పిండి ఏ విధంగా అవుతుందో చూడండి. చూసారా, సగానికి ఉంది కదా, కానీ ఎంత పై వరకు ఒదిగిచ్చిందో. ఇలా రా రావటం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా టేస్టీగా మెత్తగా అయితే ఉంటాయి. టేస్ట్ కూడా ఇడ్లీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఇడ్లీలు అయితే తింటారు. ఇప్పుడు ఇడ్లీ పిండిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఉప్పు ఎక్కువైతే పట్టదండి, ఒక వన్ స్పూన్ పడుతుంది అంతే. సాల్ట్ బాగా కలిసే విధంగా కలుపుకొని ఇడ్లీ రేకులకి నెయ్యి అప్లై చేసుకొని ఇడ్లీలు వేసుకొని ఇడ్లీ పాత్రలో కుక్ చేసుకుంటే ఎంతో సాఫ్టీగా ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలే కాకుండా వెజిటేబుల్ ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చాలా చాలా బాగుంటాయి, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా లైక్ చేస్తారు. ఆ వీడియో కూడా చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching.